Tollywood star hero mega power star Ram Charan ఇటీవలే సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. ఆ తర్వాత ఆర్సీ సిక్స్టీన్ మూవీతో ఫుల్ బిజీ కానున్నారు ఆయన. ప్రస్తుతం ఆయన దర్శకుడు బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఆర్సీ సిక్స్టీన్ మూవీలో నటిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమా కోసం ఓ భారీ సెట్ కూడా వేశారు. ఇక ఈ సినిమాలో రామ్ చరణ్ ఎలాంటి పాత్రలో నటిస్తారా అని మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఆయన తన షూటింగ్ సెట్స్కు ఓ లిటిల్ గెస్ట్ను తీసుకొచ్చారు. రామ్ చరణ్ తన కూతురు క్లింకారాను ఆర్సీ సిక్స్టీన్ సెట్స్కు తీసుకొచ్చారట. ఈ ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మరోవైపు mega power star Ram Charan నటన గురించి తాజాగా సంగీత దర్శకుడు A. R. Rahman గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ mega power star Ram Charan Game Changer సినిమాతో ఫ్లాప్ అయిందని చాలామంది అభిమానులు అనుకుంటూ ఉన్నారు. ఒక సినిమాతో ఆయన సినిమా రేంజ్ తగ్గించిందని చెప్పుకోకూడదు. గేమ్ చేంజర్ సినిమా చాలా అద్భుతంగా ఉంది. అసలు ఆ సినిమాలో రామ్ చరణ్ విభిన్న పాత్రలు మెప్పించారు. అది చూడాలి మీరు. ఒక సినిమా ఫ్లాప్తో రామ్ చరణ్ తక్కువ అంచనా వేయద్దు ఎవరు. ఆర్సీ సిక్స్టీన్ మూవీతో మళ్ళీ అందరూ గంతులు వేస్తారు ఆయన నటన గురించి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సంగీత దర్శకుడు A. R. Rahman గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమాకి సంగీత దర్శకుడిగా A. R. Rahman గారు వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసింది.